రాజన్న అనే బిచ్చగాడు ఉండేవాడు. పాత బట్టలు, తినడానికి తినిపెట్టే వారు లేకుండా గడిపేవాడే. కాని అతని మనసు మాత్రం బంగారంగా ఉండేది. పూటపూటకు భిక్ష అడిగినప్పటికీ తన దగ్గర ఉన్న కొంచెం పిండిలోంచి పక్షులకు వేస్తాడు. చిన్నపిల్లలతో నవ్వుతూ మాట్లాడేవాడు. ఒక రోజు ఓ చిన్నపిల్ల బాగా ఏడుస్తూ పార్కులో కూర్చుని ఉంది. రాజన్న దగ్గరికి వెళ్లి ప్రశ్నించగా, ఆమె తల్లి ఆసుపత్రిలో ఉంది అని, మందులకు డబ్బులు లేవని చెప్పింది. అప్పుడే రాజన్న తన దాచుకున్న ₹300 తీసి అమ్మాయికి ఇచ్చాడు. అది అతని 10 రోజుల భిక్ష డబ్బు. చిన్నపిల్ల ఆనందంతో వెళ్ళింది. 2 రోజులకు ఆ అమ్మాయి తండ్రి వచ్చి రాజన్నను వెతికాడు. రాజన్న చేసిన సహాయానికి కృతజ్ఞతగా అతడే రాజన్నకు చిన్న తినుబండారం ఏర్పరిచి పెట్టాడు. ఇప్పుడు రాజన్న అందరికీ మంచి మనిషి బిచ్చగాడు గా గుర్తింపు పొందాడు. తన మానవత్వంతో బిచ్చగాడి జీవితం ఒక ఉదాహరణగా మారింది. ధనం లేదని కాదు, మనసు మంచిగా ఉంటే భిక్షగాడైనా దేవుడిలా కనిపిస్తాడు. మెరిసి.